హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యేసునామాన వందనములు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి కొన్ని మాటలు మరి ఈరోజు కూడా మనం ధ్యానం చేద్దాం. మరి పేతురు విషయంలో మనము కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తున్నాం. పేతురు మరి దేవునితో ఎలాగా నడిచాడు అనేటువంటి కొన్ని మాటలు మనము కంటిన్యూగా మనము చూస్తున్నాం. మరి ఈరోజు కూడా కొన్ని మాటలు మనము చూద్దాం. అయితే లాస్ట్ మనము వీడియోలో చూస్తే పేతురు మరి తను దేవునిలో లోతుగా వెళ్ళేటువంటి వ్యక్తి పేతురు. తను లోతుగా వెళ్తున్నాడు కాబట్టే మరి యేసు ప్రభువారు ఎవరు అన్న సంగతి మరి పరిశుద్ధాత్ముడు పేతురుకు తెలియజేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అందుకే పేతురు ఏమన్నాడంటే, అయ్యా నీవు దేవునివి కుమారుడవు, దేవుని కుమారుడవు, నీవు అభిషిక్తుడవు అని తను ఖచ్చితంగా చెప్పగలిగాడు. కాబట్టి మనము కూడా క్రైస్తవ జీవితంలో, ఈ ఆత్మీయ జీవితంలో మనం కూడా లోతుకు వెళ్ళినప్పుడు దేవుడు మనకు కూడా తన మర్మాలు మనకు తెలియజేస్తాడు. మన జీవిత విషయంలో తెలియజేస్తాడు, ఎదుటివారి జీవిత విషయంలో తెలియజేస్తాడు. మరి తెలియజేయడమే కాదు, మరి పేతురుకు దేవుడు ఎప్పుడైతే నీవు దేవుని కుమారుడు అని చెప్పిండో మరి యేసు ప్రభువారు వెంటనే ఆయనకు ఒక గొప్ప వరం ఇచ్చినాడు. దేవుని బిడ్డారా, జ్ఞాపకం చేసుకోనండి. పరలోకపు తాళపు చెవులు ఆయనకి ఇచ్చేసినట్టు. హల్లెలూయా. చూడండి, మరి పరలోకపు తాళపు చెవులు అంటే మరి పేతురు భూమి మీద ఏదైతే బంధిస్తాడో అది బంధింపబడుతుంది, ఏదైతే తెరుస్తాడో అది తెరవబడుతుంది పరలోకములో.
హల్లెలూయా.
దాని అర్థము అది. కాబట్టి అందుకే పేతురు లోతుగా వెళ్ళిండు కాబట్టి అధికారము పొందుకోగలిగాడు. సో మనము కూడా పేతురు వలె లోతుకు మనము వెళ్ళిన కొలది దేవుడు మనకు కూడా తన ఆత్మ వరాలతో, ఆత్మ ఫలాలతో నింపి ఆ వరము ద్వారా దేవుడు నిన్ను నన్ను వాడుకుంటాడు. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు కూడా కొన్ని మాటలను చూద్దాం. మరి పేతురు విషయంలో ఈరోజు ఏమి జరిగిందని కొన్ని మాటలు మనము చూద్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయము మొదటి నుంచి చదవండి.
6 దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతంగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను.
ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి, యేసు ప్రభువారు ఎవరిని తీసుకెళ్ళాడు? మీ అంతకుముందు కూడా చెప్పిన 12 మంది శిష్యుల్లో మరి ముగ్గురు ప్రభువును చక్కగా ఫాలో అయిన వాళ్ళు. ఆ ముగ్గురులో మరి ప్రత్యేకంగా ఫాలో అయిన వ్యక్తి పేతురు. ఇక్కడ చూడండి, ముగ్గురునే, పేతురు, యోహాను, యాకోబు. ఈ ముగ్గురు వ్యక్తులను పట్టుకొని తీసుకొని ఎక్కడికి పోయినట? ఒక ఎత్తైన కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. హల్లెలూయా. చూడండి, రూపాంతరం పొందనంటే ఆయన మహిమను, ఆయన మహిమ శరీరాన్ని, ఆయన మహిమను ఈ బిడ్డలకు చూపించినాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మానవ రూపంలో యేసు ప్రభు ఉన్నారు కదా భూమి మీద. మరి తన శిష్యులకు మరి తను ఏమై ఉన్నాడు అనేటువంటి చూపించడానికి ముగ్గురు వ్యక్తులు డీప్గా ఉన్నారు కాబట్టి తను రూపాంతరం పొంది వారికి దర్శనము చూపించినట. మరి ఈ సందర్భంలో ఇంకా ఏం జరిగింది అనేది మనం చూద్దాం. చదవండి.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెనట. హల్లెలూయా. ఎవరి ముఖము?
యేసయ్య ముఖం.
యేసుక్రీస్తు వారి యొక్క ముఖము సూర్యుని వలె ప్రకాశించిందట. హల్లెలూయా. చూడండి, ఇందులో ఎంతో మర్మము దాగి ఉన్నది. ఒక సూర్యున్నే మనము చూడలేము కదా. కొన్ని లక్షల కిలోమీటర్ల దూరములో ఉన్నటువంటి సూర్యుని మనము చూడలేము కదా. మరి కోటి సూర్యుల వెలుగు కలవాడైనటువంటి దేవుణ్ణి ఎలాగ చూడగలుగుతాము? మనము చూడలేము. కాబట్టి ఆయన తన మహిమను తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చిండు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మరి తన శిష్యులకు తన రూపాంతరం పొంది వారికి ఆ వెలుగు చూపెడితే ఆ వెలుగు వాళ్ళు చూసి తట్టుకోలేకపోయిండు వాళ్ళు. సూర్యుని వలె తన ముఖము ప్రకాశించిందట. హల్లెలూయా.
అందుకే పరలోకంలో అక్కడ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, ఆయన ముఖ కాంతే మొత్తం వెలుగుమయమై ఉంటుందంట అక్కడ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు తన మహిమను తగ్గించుకొని వచ్చినాడు. శరీరంలో ఉన్నాడు కాబట్టి తన మహిమను తగ్గించుకొని మానవ రూపము దాల్చి తను మనందరి కొరకు మరి ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి దేవుడు ఆయన ఒక్కడే. చూడండి, చదవండి. అందుకే ఆయన ముఖమట సూర్యుని వలె ప్రకాశించెను,
ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను.
ఆయన వస్త్రములు వెలుగు మయమైపోయాయట. హల్లెలూయా. చూడండి, ఎన్ని ఒక వేల బల్బుల వెలుగున్నా కూడా ఆ వెలుతురు ఆ యొక్క వెలుగుకు సమానము కావట. ఆయన వస్త్రాలు అలాగా వెలుగుమయమైపోయినాయట. చదవండి.
ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
హల్లెలూయా. ఎవరు వచ్చినట ఆ సమయంలో?
మోషే, ఏలియా.
మోషే, ఏలియా కూడా ఆ కొండ మీదికి వారు కూడా వచ్చిందట. హల్లెలూయా. ఈ మాటలో కూడా మర్మమున్నది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఏమిటి మర్మం అంటే చూడండి, మోషే కాలంలో మోషేను మరి దేవుడు మాట్లాడుతున్నప్పుడు, మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మోషే అడుగుతాడు, అయ్యా నేను నిన్ను చూడాలి, నీ మహిమను చూడాలి, నీ ముఖాన్ని చూడాలి, నేను నిన్ను చూడాలి, నన్ను కనపరుచుకోవా నీవు అని చెప్పేసి మరి మోషే దేవుణ్ణి అడిగినప్పుడు అప్పుడు దేవుడు అంటాడు, మోషే నీవు నన్ను చూడలేవు, నీవు నన్ను చూడలేవు.
చూడాలి.
కాబట్టి నా వెనక భాగమున, అది కూడా నువ్వు ఒక పర్వతములో ఒక కొండల మధ్య సందులో నుంచి మాత్రమే నువ్వు చూడగలుగుతావు అంటే ఆ సందులో నుంచి మాత్రమే ఆ వెలుగును చూడగలిగాడు. అది కూడా దేవుని వెనక భాగమును మాత్రమే, చిన్న రంధ్రంలో నుండి చూడగలిగిండు. చూడండి దేవుని బిడ్డలారా, అయితే నేను చూపిస్తా నీ మహిమను అని అప్పుడు మోషేకు మాట ఇచ్చిండు. కాబట్టి మరి ఆ మాట నెరవేర్చడానికి మరి యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి మరి ఈ కొండ మీద ముగ్గురు శిష్యులను తోడుకొని పోయి మరి ఆ వెలుగును చూపించినప్పుడు ఆయన మహిమను చూడ్డానికి పైనుంచి మోషేను ఏలియాను తీసుకొచ్చిండు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వారికి దర్శనం.
దేవుడు ఏదైనా మాట చెప్తే అది నెరవేర్చి తీరుతాడు. అది లేస్ట్ కావచ్చు, వెనక ముందు కావచ్చు, సంవత్సరాలు పట్టొచ్చు, కానీ దేవుడు తీరుస్తాడు. మరి ఇందులో కూడా ఒక మర్మం దాగి ఉన్నది. మరి మోషే చనిపోయిండు. మరి మోషేకు ఈ మాట తీర్చడానికి, ఈ మాట నెరవేర్చడానికి మోషే శరీరాన్ని మరి దేవుని దూతలు వచ్చి, మిఖాయిల్ దూత వచ్చి మోషే శరీరాన్ని తీసుకెళ్ళిపోయినాయి పరలోకానికి.
హల్లెలూయా.
మరి దేవుని మాట నెరవేర్పు కావాలి కదా, మరి మోషే శరీరం ఇక్కడ భూమి మీద మరి భూస్థాపితమైతే ఎట్లా
కావాలి కదా, కానీ అందుకనే.
కానీయలేదు. అందుకే ఇది కూడా మర్మం ఉన్నది అందులో. దేవుడు మాట చెప్పిండు కాబట్టి చూసిన మోషే చనిపోయిన తర్వాత ఆయన దేహాన్ని పూడ్చిపెట్టకుండా ఆయన దేహాన్ని కూడా అలాగే తీసుకెళ్తాడు. మళ్ళీ అక్కడ జీవాన్నిచ్చి ఈ మాట నెరవేర్పు క్రీస్తు వచ్చిన తర్వాత ఈ మాట నెరవేర్చిండు. ఇది ఈ భాగంలో రాయబడి ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా,
చూడండి, కాబట్టి దేవుని బిడ్డలారా, బైబిల్ చాలా మర్మంతో కూడినటువంటి గ్రంథం. అది అందరికీ అర్థము కాదు. అది దేవుడు మర్మం విప్పుతేనే అది అర్థమవుతుంది తప్ప అర్థం కాదు. ఇక్కడ మోషే ఏలియా రావడం అనేది దేవుడిచ్చినటువంటి వాగ్దానము ఈ కాలంలో మోషే నెరవేర్చిండు. క్రీస్తు కాలంలో మోషేకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చిండు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుడు నెరవేర్చేవాడు. నీ జీవితంలో మాట ఇచ్చి నెరవేర్చలేదా? ఆ మాట నెరవేర్చే వరకు నీ జీవితాన్ని అలాగే కాపాడుతూనే ఉంటాడు.
హల్లెలూయా,
లేదు అంటే మోషేను తీసుకుపోయినట్టుగా తీసుకుపోయి మళ్ళా పట్టుకొస్తే మళ్ళా ఆ మాట నెరవేరుస్తాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మన దేవుడు యేసు ప్రభువారంటే. హల్లెలూయా. కాబట్టి మరి ఈ దర్శనము వారికి చూపించడానికి మరి యేసు ప్రభువారు కొండెక్కిండు. వారితో పాటుగా ముగ్గురిని తీసుకెళ్ళిపోయిండు, ముగ్గురు శిష్యులను కూడా. వారికి కూడా తన రూపాంతరం పొంది తన మహిమ రూపాన్ని, తన మహిమను ఈ బిడ్డలకు చూపించినాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, పేతురు ఎంత ధన్యుడు, యోహాను ఎంత ధన్యుడు, యాకోబు ఎంత ధన్యుడు. ఆయన మహిమను మానవ శరీరంలో ఉండి భూమి మీదనే ఆయన మహిమను చూసినటువంటి వ్యక్తులు వీళ్ళు. హల్లెలూయా. అందుకే డీప్ ఉండాలి మనం, దేవునితో లోతుగా ఉండాలా, మనుషులతో లైట్గా ఉండాలా, దేవునితో లోతుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. చూద్దాం, చదవండి.
అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటి, మూడు పర్ణశాలలు కట్టుదునని
అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకొకటియు, మోషేకొకటియు, ఏలియాకొకటియు 3 పర్ణశాలలు కట్టుదుమని యేసుతో చెప్పాను.
యేసుతో చెప్పెను.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ పేతురులో ఎంత ఆసక్తి ఉన్నది. ఏమంటాడంటే వెంటనే, ప్రభువా మనం ఇక్కడ ఉందాం అంటాడు. ఇక్కడ 3 పర్ణశాల కట్టేద్దాం, ఇక్కడ ముగ్గురికి 3 పర్ణశాల కట్టేద్దాం, ఇక్కడే ఉందాం మనం అంటున్నాడు ఇక్కడ పేతురు. చూడండి ఎంత ఆసక్తి పేతురికి, క్రీస్తులు ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడు పేతురు. చదవండి.
అతడు ఇంకను మాట్లాడుచుండగా, ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము
అతడు ఇంకానూ మాట్లాడుచుండగా, ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకునెను.
వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన
ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక్క శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను.
హల్లెలూయా. చూసిండ్రా, మళ్ళా ఒక మేఘం కమ్మేసింది. ఆ మేఘంలో ఏలియా, ఎలీషా వాళ్ళు మరలా తిరిగి పైకి వెళ్ళిపోయినరు. అందులో నుంచి ఒక స్వరం వినబడుతుంది. ఈ స్వరము ఎవరు వింటున్నాడు? పేతురు భయ్య వింటున్నాడు.
పేతురు
పేతురు భయ్య. హల్లెలూయా. చూసిండ్రా, పేతురుకు ఎంత ధన్యత ఇచ్చిండు దేవుడు. అందుకే డీప్గా ఉన్న వారితోనే దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. డీప్గా ఉండాలి మనం. పేతురుతో మాట్లాడినా ఆకాశం నుండి వచ్చినట్టు స్వరము ఆయన వింటున్నాడు. ఈయన నా ప్రియకుమారుడు అంటున్నాడు. ఈయన యందు నేను ఆనందిస్తున్నాను కాబట్టి ఆయన చెప్పినట్టు మీరు చేయండి అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మరి మనమందరము కూడా పేతురు వలె డీప్గా దేవునితో సహవాసము చేయాలి. హల్లెలూయా. చదవమ్మా, ఇంకేముంది?
శిష్యులు ఈ మాట విని
శిష్యులు ఈ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా, యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లేండి, భయపడకుడని చెప్పాను.
బోర్లబడి మిక్కిలి భయపడగా, యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకూడని చెప్పెను.
హల్లెలూయా. చూసారా, దెబ్బకు వాళ్ళు కింద పడిపోయినట్టు ఆ యొక్క స్వరము విని. అయినా మళ్ళా దేవుడు యేసుప్రభు వచ్చి భయపడకు, లేండి శిష్యులారా అని చెప్పి లేపి మళ్ళా కిందికి వాళ్ళ కొండ కిందికి వచ్చేసాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ విధంగా దేవునితో లోతైన సహవాసము కలిగి మరి దేవుడి నుంచి మనం ఆయన స్వరము విని, ఆయన మాట విని, ఆయన చిత్తానుసారంగా మనం కూడా మరి ఈ క్రైస్తవ జీవితంలో, ఈ ఆత్మీయ జీవితంలో మనం అందరం కూడా మరి ఒక పేతురు వలె ముందుకు నడవాలని కోరుతూ ఇట్టి మాటలు నేను ముగిస్తున్నా. ఆమేన్.
ఆమేన్.